హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ముందుగా కళాయి పెట్టుకుని ఉన్న ఒక గ్లాసు ఫుల్గా కాకుండా రైస్ తీసుకున్నారని మా వారు చక్కగా ఫ్రై చేస్తున్నారు. లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ బ్రౌన్ అవసరం లేదు. కొద్దిగా స్మెల్ వచ్చే వరకు చక్కగా కమ్మని స్మెల్ వస్తుందండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. రైస్ ఈ విధంగా అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ కలర్ఫుల్ సరిపోతుంది. తీసేసుకుని కాస్త చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఆదా గ్లాసు రైస్ అండి ఇది. పూర్తిగా ఫుల్ గ్లాస్ ఏమీ కాదు, ఎందుకంటే నిలవైతే మరి తాగబుద్ది అవ్వదు. గ్రైండర్ పెట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలండి. అలాగే జావ కోసం వాటర్ అండి, సగం వరకు వాటర్ పెట్టారు బాయిలింగ్ కోసం. ఇక్కడ మిక్సీ పట్టేశారు, ఏ విధంగా పట్టారో చూపిస్తాను చూడండి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూసారా, అలా పొడి పొడిగా ఉండాలి, మరీ బరక బరకమని ఉండకూడదు, ఎందుకంటే తాగడానికి ఇష్టంగా ఉండదు. చూసారు, ఇక్కడ బాయిలింగ్ అవుతున్నాయి కదా, రెండు స్పూన్లు రైస్ అయితే రైస్ పౌడర్ అయితే వేస్తున్నారు. మరీ ఎక్కువగా చిక్కగుంటే గుండు పట్టేస్తుందండి, తాగలేరు. జ్వరం ఉంటే అసలు తాగలేరు. ఆ విధంగా ఉంటే పలసగానే ఉండాలి చక్కగానే. ఇది చక్కగా దగ్గరికి వచ్చే వరకు ఉడకనివ్వాలండి, బాయిలింగ్ అవ్వాలి. కొంచెం సాల్ట్ అండి, ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదు, తాగిన దాన్ని బట్టి వేసుకోవాలండి. ఎందుకంటే నేను ఎక్కువ సాల్ట్ తాగను కాబట్టి లిటిల్ వేసుకున్నాను. ఇంకా మగ్గాలండి చక్కగాను, రైస్ పులుగులు చక్కగా ఉడకాలి. సరేండి, ఉడికింది చక్కగాను. ఈ విధంగా పలసకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ టైట్ అయిందంటే తాగలేము అసలు. గటగటా తాగాలి కదండి. జ్వరంగా ఉంటే మనస్ఫూర్తిగా తాగలేము, కళ్ళు మూసుకొని తాగవలసిందే.
ఇక్కడ రెడీ అయిపోయింది కాబట్టి చల్లారనిచ్చి చక్కగా మజ్జిగ కలుపుకున్నామండి. చూడండి, మజ్జిగ ఈ రెండు కలిపి మిక్స్ చేసుకున్నాము. ఇక్కడైతే రెడీ అయిపోయింది. చల్లారి పెట్టుకున్న తర్వాత మజ్జిగ జావా రెండు కలుపుకున్నాం చూసారా. ఇవి ఈ విధంగా చిక్కగా ఉంటే సరిపోతుంది చూసారా. ఎక్కువగా చిక్కగా ఉండకూడదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా నా వీడియో చూడండి. Thank you so much అండి. వాచ్ my video అండి. సార్ తాగటానికి భలే రుచిగా ఉంటుందండి. డాక్టర్లు ఎక్కువగా వేప జావా తాగమంటారు, వేపుడు జావా. ఎందుకంటే మా వారు చేశారు, సూపర్గా ఉంది. మీరు కావాలనుకుంటే ట్రై చేయండి.